స్తోత్రాలు. ఇవాళ మనం ఒక గొప్పదైనటువంటి విచిత్రమైనటువంటి విషయాన్ని గురించి చెప్పుకోబోతూ ఉన్నాం. అదే భగవంతుడి యొక్క స్తోత్రాలు. భగవంతుడి యొక్క స్తోత్రాలు ఎలా ఉంటాయి అసలు? భగవంతుణ్ణి ఆయన యొక్క మాహాత్మ్యం అంతా కూడా చెబుతూ వివిధ రకాలైనటువంటి నామాల రూపంలో ఆయన్ని స్తుతి చేస్తూ ఉంటారు. వివిధ రకాలైనటువంటి నామాల రూపంలో ఆయన్ని స్థితి స్తుతి చేస్తూ ఉంటారు. వివిధ రకాలైనటువంటి నామాలు అంటే అవి ఎలా ఉంటాయి? అష్టోత్తరం, సహస్రం, త్రిశతి, ఇలా వాళ్ళకి కావాలి అనుకున్నటువంటి నామాల్లో ఆ సంఖ్యలో భగవంతుణ్ణి స్తుతి చేస్తారు. దాన్నే స్తోత్రము అని అంటారు. ఈ స్తోత్రంలో సామాన్యంగా ఆ భగవంతుడి యొక్క మహాత్మ్యం అంతా కూడా చెప్పబడి ఉంటుంది. భగవంతుడి యొక్క మహాత్మ్యం, ఆయన యొక్క గొప్పతనం, ఆయన చేసినటువంటి గొప్ప గొప్పమైనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ వివరించబడుతుంది. అది స్తోత్రము అంటే. ఈ రకంగా మనం భగవంతుడిని కనుక స్తుతి చేసినట్లయితే మనం చేసినటువంటి ఈ స్తుతికి భగవంతుడు ప్రీతి చెంది మన పట్ల తన యొక్క అనుగ్రహాన్ని మనకి ఇస్తాడు, మన్ని అనుగ్రహిస్తాడు. మన్ని అనుగ్రహిస్తే ఏమవుతుంది? మన యొక్క కోరిక తీరుతుంది, మన కోరిక తీరుతుంది. ఇందులో అష్టోత్తరము, సహస్రము, త్రిశతి ఇవన్నీ రకరకాలుగా ఉంటాయి. అష్టోత్తరము అంటే అష్టోత్తర శతము, అది అసలు దాని పేరు. సామాన్యంగా మనం అష్టోత్తరము అని పిలిచేస్తూ ఉంటాం. అష్టోత్తర శత నామావళి అంటే నూట ఎనిమిది నామాలతో భగవంతుడిని మనం స్తుతి చేస్తూ ఉంటాం అన్నమాట. ఈ నూట ఎనిమిది నామాల్లోనూ కూడా సామాన్యంగా ఇవన్నీ కూడా శ్లోకాల రూపంలోనే రాసి ఉంటాయి.
అన్ని శ్లోకాల రూపంలోనే ఉంటాయి. దాన్ని మనం నామాలుగా విడగొట్టుకుని మనం చదువుతూ ఉంటాం అంతే. అయితే ఇక్కడ ఈ అష్టోత్తరంలో కానీ సహస్రంలో కానీ ఎక్కడైనా సరే భగవంతుడి యొక్క గొప్పతనాన్ని వివరించడం జరుగుతుంది. ఇప్పుడు చిన్న ఉదాహరణ చూద్దాం. అష్టోత్తరము, ఇందులో నూట ఎనిమిది నామాలు ఉంటాయి అన్నాం. ఈ నూట ఎనిమిది నామాలు లక్ష్మీ అష్టోత్తరం ఉందనుకోండి, ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహిత ప్రదాం ఇలా వెళ్ళిపోతుంది. అంటే అమ్మవారి యొక్క ఆ లక్ష్మీదేవి యొక్క గొప్పతనాన్ని గురించి ఇక్కడ చెప్తూ ఉంటాడు. అదే లలితా సహస్రం ఉన్నదనుకోండి, రజతాచల శృంగాగ్ర మధ్యస్థాయై నమో నమః అంటే ఆవిడ ఎక్కడ ఉంటుందో చెప్తూ ఉన్నాడు. రజితాచల శృంగాగ్రమునందు, ఆ శృంగంలో కూడా మధ్యలో ఉంటుంది. బిందు మండలంలో కూడా ఉండేది. ఓఢ్యానపీఠ నిలయ బిందు మండల వాసిని, అది కదా. అదే మాట అక్కడ చెబుతూ ఉన్నాడు. రజితాచల శృంగాగ్ర మధ్యస్థాయై నమో నమః, హిమాచల మహావంశ పావనాయై నమో నమః అంటే హిమవంతుడి యొక్క వంశాన్ని పావనం చేసినటువంటిది. శంకరార్ధాంగ సౌందర్య శరీరాయై నమో నమః, ఆవిడ యొక్క స్థితిని వర్ణిస్తూ ఉన్నాడు. శంకరుడి యొక్క శరీరంలో సహభాగమైనటువంటిది. ఇలా అమ్మవారిని మనం స్తుతి చేస్తూ ఉంటాం అన్నమాట అక్కడ. ఇది లలిత అష్టోత్తరము ఈ రకంగా జరుగుతుంది. అయితే ఇందులో జరిగేది ఏమిటి? ఇక్కడ అమ్మవారి యొక్క మహాత్మ్యాన్ని వరుసగా వర్ణించుకుంటూ వస్తూ ఉన్నాడు అంతే. ఈ నామం తర్వాత ఈ నామం రావాలి అనేటటువంటి ఇదేం లేదు, అలా ఆయన వర్ణించేస్తూ ఉన్నాడు. ఈ వర్ణనలోకి వచ్చేటప్పటికీ అదే ఇక్కడ లలితా సహస్రము విష్ణు సహస్రము నామాలు చూడండి. ఇప్పుడు మనం చెప్పుకునేది అష్టోత్తరాలు. సహస్రనామాల దగ్గరికి రండి, తేడా వస్తుంది. ఏం తేడా వస్తుంది అంటే, ఇప్పుడు లలితా సహస్రం ఉన్నది, అందులో మొత్తం వెయ్యి నామాలు ఉన్నాయి కదా. విష్ణు సహస్రం ఉన్నా వెయ్యే, లలితా సహస్రం ఉన్నా వెయ్యే. సహస్రము అంటే వెయ్యి అని అర్థం. వెయ్యి నామాలతో భగవంతుడిని మనం చేసేటటువంటి స్తుతి. ఈ వెయ్యి నామాలని కొన్ని భాగాలుగా విడగొట్టేస్తారు.
ఒక ఇరవై నామాలు, పది నామాలు, ఐదు నామాలు లేదా ఒక యాభై నామాలు, ఇలా కొన్ని భాగాలుగా విడగొట్టడం అనేది జరుగుతుంది. విడగొట్టిన తర్వాత ఒక్కొక్క విభాగంలోనూ ఒక్కొక్క విషయాన్ని వివరించటం అనేది జరుగుతుంది. ఒక్కొక్క విభాగంలో ఒక్కొక్క విషయాన్ని వివరించటం అనేది జరుగుతుంది. ఇది ఎలా జరుగుతుంది అంటే ఇది ఎలా జరుగుతుందంటే మనం ఇక్కడ లలితా సహస్రం కనుక తీసుకున్నట్లయితే మొట్టమొదటి ఐదు నామాలు ఉన్నాయి చూడండి. ఈ లలితా సహస్రం మొత్తం యాభై రెండు భాగాలుగా విడగొట్టారు, యాభై రెండు విభాగాలు చేశారు. ఈ యాభై రెండు విభాగాల్లోనూ వీళ్ళు చేసినటువంటి పని ఏమిటి అని అంటే, ఇందులో ఒక్కొక్క విభాగంలోనూ ఒక్కొక్క విషయం. మొట్టమొదటి ఐదు నామాలు కలిపి ఒక భాగం. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. ఈ ఐదు నామాల్లోనూ ఒక విషయం చెప్పారు. ఏమిటి చెప్పారు? అమ్మవారి యొక్క మాహాత్మ్యము, ఆవిడ చాలా గొప్పది అనే విషయాన్ని చెప్పారు. ఇక్కడ అమ్మవారు అంటే శ్రీమాత, అమ్మలగన్నయమ్మ, శ్రీ మహారాజ్ఞి, భూమిని పరిపాలించేటటువంటి వాళ్ళు, పరికా పరిపాలకులు అందరిలోనూ కూడా గొప్పదైనటువంటిది, అంతకు మించినటువంటి వాడు ఎవరు కూడా లేరు. శ్రీమత్ సింహాసనేశ్వరి, మహాసింహాసనాన్ని అధిష్ఠించినటువంటిది. చిదగ్నికుండ సంభూత, అగ్నికుండంలో నుంచి ఆవిర్భవించింది. ఎందుకు అంటే దేవకార్య సముద్యత, దేవతల యొక్క పనులు చేయటానికి. ఏమిటి దేవతల యొక్క పనులు? ఏమున్నాయి వాళ్ళ పనులు? దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ఈ పనులు చేయటం కోసమని ఆవిడ ఆవిర్భవించింది అని చెప్పాం. ఇలా ఒక్కొక్క విభాగంలోనూ ఒక్కొక్క విషయాన్ని ఈ లలితా సహస్రంలో వివరించుకుంటూ రావటం అనేది జరుగుతూ ఉన్నది. ఒక విభాగంలో పూర్తిగా గాయత్రి మంత్రాన్ని వివరించారు. గాయత్రి వ్యాకృతి సంధ్యా ద్విజ బృందనిషేవిత అంటూ ఇక్కడ గాయత్రి మంత్రాన్ని వివరించారు. ఒక దాంట్లో ఒక విభాగంలో భండాసుర వధ, భండాసురుడు అనేటటువంటి రాక్షసుడిని సంహరించటం, ఈ భండాసుర వధ అనేది వివరించారు. ఇంకొక దాంట్లోకి వచ్చేటప్పటికి అమ్మవారి యొక్క స్థూల రూపము, అమ్మవారి యొక్క స్థూల రూపం ఎట్లా ఉంటుంది, ఆరో నామం దగ్గర నుంచి అమ్మవారి యొక్క స్థూల రూపాన్ని వివరించారు. అలాగే అమ్మవారి యొక్క సూక్ష్మ రూపము అంటే మంత్రాన్ని వివరించారు. శ్రీమద్వాగ్భవకూటైక స్వరూప ముఖ పంకజ కర్తాదిక్కడి పర్యంతం మధ్యకూటస్వరూపిణి శక్తికూటైకతాపన్న కట్యదో భాగధారిణ మూలమంత్రాత్మిక మూలకూటత్రయకలేవర. ఇక్కడి వరకు ఈ నామాల్లో అమ్మవారి యొక్క మంత్రం పంచదశి మహామంత్రాన్ని వివరించడం జరిగింది. ఇలా ఒక్కొక్క చోట ఇక్కడ చూడండి, కులామృతైకరసిక కుల సంకేత పాలిని, అక్కడంతా కూడా కౌళాచారాన్ని వివరించడం జరిగింది. అకుల సమయాంతస్థ సమయాచార తత్పర, సమయాచారాన్ని వివరించడం జరిగింది. ఇలా అసలు ఒక్కొక్క విభాగంలో ఎన్ని విభాగాలుగా చెప్పారు అంటే లలితా సహస్రంలో ఇందాక చెప్పాను కదా, మొత్తం యాభై రెండు విభాగాలుగా చెప్పారు. అద్భుతమైనటువంటి విషయాలు చెప్పడం జరిగింది అందులో ఒక్కొక్క విభాగంలో. ఇక్కడ చూడండి, ఇందులో యోగ ప్రక్రియ చెప్పారు. మూలాధారైకనలయ బ్రహ్మ గ్రంథి విభేదిని, మణిపూరాంతర్యుత విష్ణు గ్రంథి విభేదిని, ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్రగ్రంథి విభేదిని, సహస్రారంబుజారూఢ సుధాసారాభివర్షిణి. గ్రంథి భేదనం ఎలా జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్పారు. ఇలా అనేకమైనటువంటి విషయాలు చెప్పడం జరిగింది. ఒకటి కాదు, అనేక అనేకమైనటువంటి విషయాలు. పరా ప్రత్యక్షతి రూపా పశ్యంతి పరదేవత మధ్యమ వైఖరి రూప భక్త మానస హంసిక. వాక్ యొక్క స్వరూపాలన్నీ కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. వాగ్దేవి వాక్ యొక్క స్వరూపాలు చెప్పారు. ఇలా ఒకటి కాదు, అనేక అనేకమైనటువంటి విషయాలు ఈ లలితా సహస్రంలో చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం ఏమిటి అంటే ఈ లలితా సహస్రంలో మొత్తం ఈ సహస్రాన్ని వెయ్యి నామాలని కూడా కొన్ని విభాగాలుగా చేసి ఒక యాభై విభాగాలుగా అనుకోండి, యాభై విభాగాలుగా చేసి ఒక్కొక్క విభాగంలోనూ అమ్మవారి యొక్క గొప్పతనాన్ని ఒక్కొక్క దాన్ని ఇక్కడ వివరించడం అనేది జరిగింది. ఇక్కడ అమ్మవారి యొక్క ఈ లలితా సహస్రంలో చాలా గొప్పదైనటువంటి విషయం ఏమిటి అంటే, గర్భంలో ఉండేటటువంటి పిండం అది ఏ రకంగా వృద్ధి చెందుతుంది అనే విషయాన్ని చెప్పారు.
విశుద్ధ చక్రంలయ ఆ రక్తవర్ణ త్రిలోచన. అక్కడి నుంచి ఏ నెలలో ఆ గర్భంలో, మాతృగర్భంలో ఉన్నటువంటి శిశువు ఏ రకంగా వృద్ధి చెందుతుంది అనేది చెప్పారు. ఇదంతా కూడా ఋగ్వేదానికి సంబంధించినటువంటి గర్భోపనిషత్తులో ఉన్నది అని అప్పట్లో నేను మీకు వ్యాఖ్యలో చెప్పాను. ఆ విషయాన్ని ఇక్కడ వివరించడం జరిగింది. ఇలా అన్నీ చెప్పుకుంటూ వస్తూ శ్రీ చక్రరాజనిలయ శ్రీమత్ త్రిపుర సుందరి, ఆవిడ చక్రరాజమునందు ఉంటుంది అనే విషయాన్ని చెప్పారు. ఇట్లా లలితా సహస్రంలో చెప్పారు. మరి విష్ణు సహస్రంలో కూడా అలాగే చెప్పారా? చిన్న అనుమానం మనకి. మరి విష్ణు సహస్రనామాలు ఉన్నాయి కదండి, అందులో కూడా అలాగే చెప్పారా? అలాగే చెప్పారంటే అలాగే చెప్పారంతే. మొట్టమొదటి నాలుగు నామాల్లోనూ విశ్వం విష్ణుర్వకారో భూత భవ్య భవత్ ప్రభు, పరమేశ్వరుడు సర్వాంతర్యామి అని చెప్పారు. అలాగే ఐదు నుంచి తొమ్మిది నామాల్లో సృష్టి స్థితి లయాలన్నీ కూడా చెప్పారు. అలాగే భగవంతుడి యొక్క సౌందర్యం, ప్రభావిద్య, ఆయన యొక్క విశేషాలు, చతుర్వ్యూహాలు ఒకటేమిటి అన్నీ కూడా అవతారాలన్నీ చెప్పారండి. కొన్ని నామాల్లో మత్స్యావతారం చెప్పాడు, కొన్ని నామాల్లో కూర్మావతారం చెప్పాడు, కొన్ని నామాల్లో వరాహావతారం చెప్పారు. అన్ని దశావతారాలు చెప్పడం జరిగింది. ఈ దశావతారాలే కాకుండా భగవంతుడు మొత్తం ఇరవై నాలుగు అవతారాలు ఎత్తాడు అని చెప్తున్నాం కదా, అంశావతారాలున్నాయి కొన్ని, ఆ అంశావతారాలు కూడా చెప్పడం జరిగింది. ధ్రువుడు, వాసుదేవుడు, రాముడు, ఇలా ఒక్కొక్కటి పరశురామ అవతారం, ఇలా అనేకమైనటువంటి విషయాలన్నీ కూడా ఈ విష్ణు సహస్రంలో కూడా చెప్పడం జరిగింది మనకి. అంతేకాదు, ఇప్పుడు ఇక్కడికి వచ్చేప్పటికంటే ఇక్కడ లలిత అష్టోత్తరంలో ఒక రకంగా ఉంది, అంటే అష్టోత్తరనామాల్లో ఒక రకంగా చెప్పాడు, సహస్రనామాల్లో ఇంకో రకంగా చెప్పాడు. అంటే ఈ స్తోత్రాల్లో ఎలా చెబుతున్నారు అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. ఈ స్తోత్రాలు చెప్పేటప్పుడు ఇంకొక విచిత్రమైనటువంటి విషయం మీకు చెప్తాను చూడండి. మామూలుగా అయితే ఇప్పుడు ఈ సహస్రనామాల్ని కొన్ని విభాగాలుగా చేసి ఒక్కొక్క విభాగంలో ఒక్కొక్క విషయాన్ని వివరించారు అన్నాం. కానీ ఇక్కడ ప్రత్యంగిర సహస్రం ఉంది. ఈ ప్రత్యంగిర సహస్రంలోకి వచ్చేటప్పటికి ఇక్కడ విభాగాలు కాదు చేసింది, ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో రాయటం జరిగింది. ఈ సహస్రనామాల్ని అక్షర సమన్వయం వరుసలో రాయటం జరిగింది, ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో. అంటే ఎలా? ముందు క, తర్వాత ఖ, గ, ఘ ఇలా రాసుకుంటూ రావడం జరిగింది. ఇక్కడ ఎలా ఉంటుంది అంటే కళ, ఇప్పుడు కకారం మీద వస్తున్నాయి చూడండి. కళ, కళాప్రియ, కౌశి, కోమల, కాలకామిని, కమల, కమలాస్యాచ, కమలస్య కళా కమ కమలావతి, ఇలా కకారం మీద చెప్పుకుంటూ రావటం జరిగింది. ఇలా కకారం, ఆ తర్వాత ఖకారం, గకారం, ఇలా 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 అన్నీ ఒకదాని తర్వాత ఒకటి చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఇప్పుడు దకారం వచ్చాడు చూడండి. మళ్ళీ దందసు కనిభ దైత్యదారిణి దేవతాననాం దోలా క్రీడా దళాయశ్చ దంపతి దేవతామయీ దశాదీపస్థిత దోష దోష దోషకారిణి దుర్గా దుర్గార్తి శమని దుర్గమా దుర్గవాసిని. ఇలా ఆల్ఫాబెటికల్ అన్నీ కూడా ఆ శాస్త్రం అంతా కూడా ఇలాగే ఉంటుంది. ఇది ప్రత్యంగిరా శాస్త్రం. ఇది ఒక భిన్నమైనటువంటి దీంట్లో ఉన్నదన్నమాట. అలాగే మనకి త్రిశతి అని కొన్ని నామాలు ఉన్నాయి. ఈ త్రిశతి నామాల్లో ఏం చేశాడు అక్కడ? ఒక్కొక్క త్రిశతి అంటే ఇప్పుడు పంచదశి మహామంత్రం మొత్తం పదిహేను అక్షరాల్లో ఉన్నది అన్నాం. ఈ పదిహేను అక్షరాల్లో ఉన్నటువంటి మంత్రంలోనూ ఒక్కొక్క అక్షరాన్ని తీసుకుని ఆ ఒక్కొక్క అక్షరానికి ఇరవై నామాలు చొప్పున ఒకచోటే రాసేసాడు. మొట్టమొదటి అక్షరం కా, కా మీద ఇరవై నామాలు రాసేసాడు. ఆ తర్వాత ఏ, ఏ మీద ఇరవై నామాలు రాశాడు. అలాగే ఉంటుంది ఆ త్రిశతి అంతా కూడా. కకార రూప కళ్యాణి కళ్యాణ గుణశాలిని కళ్యాణశీల నిలయ కమనీయ కళావతి, ఇలాగే వెళ్ళిపోతుంది. అలా ఈ నామాలు రాసేటప్పుడు ఆ దర్శించినటువంటి ఋషీశ్వరుడు ఉన్నాడే, ఇక్కడ మనకేమంటే ద్రష్ట స్రష్ట అని ఇద్దరి పేర్లు చెప్తూ ఉంటాం మనం. స్రష్ట అంటే సృష్టించినటువంటి వాడు, ద్రష్ట అంటే దర్శించినటువంటి వాడు. దర్శించినటువంటి వాడు ఋషి, ఆ మంత్రాన్ని దర్శించినటువంటి వాడు ఋషి. అందుకే ఆ మంత్రాన్ని చెప్పేటప్పుడు ఆ ఋషి గారి యొక్క పేరు అనేది మనం తప్పనిసరిగా చెప్తాం చూడండి. ఇక్కడ మనం తప్పనిసరిగా ఏం చేసినప్పటికీ కూడా ఆ ఋషీశ్వరుడి యొక్క పేరు అనేది మనం చెప్పాలి. అస్య శ్రీ ప్రత్యంగిరా సహస్రనామ స్తోత్ర మహామంత్రస్య భైరవ ఋషి అనుష్టుప్ ఛందః ప్రత్యంగిరా దేవత హ్రీం బీజం ఓం శక్తి స్వాహా కీలకం.
ఇది మనం ఎందుకు జపం చేస్తున్నామో ఒకటి చెప్తాం. సర్వకార్యానుకూలతా సిద్ధ్యర్థే ప్రత్యంగిరా సహస్రనామ పారాయణే వినియోగ. ఇది దేనికైనా సరే ఇలా మనం చెప్పాలి. ఇక్కడ అంటే ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో చెప్పింది ప్రత్యంగిరా సహస్రం. మొత్తం నామాలన్నీ కూడా కొన్ని విభాగాలుగా చేసి ఒక్కొక్క విభాగంలో ఒక్కొక్క అంశాన్ని వివరించుకుంటూ వచ్చింది లలితా సహస్రం, విష్ణు సహస్రం. అలా కాకుండా ఒక్కొక్క అక్షరాన్ని తీసుకుని, మంత్రంలో ఉన్న అక్షరాన్ని తీసుకుని ఆ మంత్రంలో ఉన్న అక్షరానికి ఒక ఇరవై నామాలు చొప్పున, అంటే అన్నీ ఇరవయే ఉంటాయా అండి, అన్ని త్రిశతుల్లోనూ ఇలాగే ఉంటాయా అంటే అలా కాదు. అందులో ఎన్ని మంత్రంలో ఎన్ని అక్షరాలు ఉన్నాయో చూసి దాన్ని బట్టి విభజిస్తూ ఉంటారు. అలా ఇప్పుడు లలితా సహస్రం, లలితా త్రిశతిలో అయితే మొత్తం పదిహేను అక్షరాల మంత్రం కాబట్టి ఒక్కొక్క మంత్ర అక్షరానికి ఇరవై నామాలు చొప్పున పదిహేను ఇరవై మూడు వందల నామాలు చెప్పడం జరిగింది. అదే అష్టోత్తరంలో అయితే ఆ భగవంతుడి యొక్క గొప్పతనాన్ని మాత్రమే చెప్పారు. భగవంతుడి యొక్క గొప్పతనాన్ని చెప్తూ ఉన్నాడు. ఈ రకంగా ఈ స్తోత్రాలు అనేది ఎలా చేసినప్పటికీ ఆ భగవంతుడిని మనం ధ్యానం చేయటం, భగవంతుడిని ప్రసన్నం చేసుకోవటమే ఇక్కడ మన యొక్క ముఖ్యమైనటువంటి ధ్యేయం. అందుకోసమని ఈ స్తోత్రాలు అనేది చేయటం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ విషయం మనం చెప్పుకున్నది ఎందుకు అంటే అన్ని స్తోత్రాలు ఒకే రకంగా ఉండవు అనే విషయం మీకు తెలియటం కోసం. అన్ని స్తోత్రాలు ఒకే రకంగా ఉండవు, అవి భిన్నమైనటువంటి రీతుల్లో ఉంటాయి.